హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మంచి వీడియో ఈవేళ మంచి వంట చేస్తున్నాను, వంటలోకి వెళ్ళిపోదాం. నేను వీడియో తీస్తున్నానండి. ఇప్పుడు నైన్ అవుతుంది, అంటే తొమ్మిది అవుతుంది. ఇప్పుడు తీస్తున్నాను. పళ్ళు అవసరం. చూడండి ఎంత బాగున్నాయి కదా, చూసారా ఎంత బాగున్నాయి కదా. ఇటు ఒకటి ఇదిగోండి, చూసారా. ఇది తీసేద్దామా? ఇది ఒకటి, ఇదిగోండి రెండు పళ్ళు చూసారా. ఇంక ఇవి ఉన్నాయి కొంచెం, అవి కొంచెం పండని, మె బాగా పండితే బాగుంటాయి, ఇలా పండితే బాగుంటాయి. ఇటువైపు ఒక మొక్క ఉన్నది రండి, టమాటా మొక్క ఇటువైపు కూడాను. ఇదిగోండి అందులో వేసుకుందాం. చూసారా ఎంత ఎర్రగా ఉన్నాయి టమాటాలు. అందుకే మీరు ఒక రెండు మొక్కలు వేసుకోండి అంటున్నాను. నాలుగు రోజులకి పావు కేజీ అర కేజీ వస్తున్నాయండి. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాయి, చూద్దాం ఈ మొక్కకు కూడాను. ఇదిగోండి కొద్దిగా ఇవి దినిగా ఉన్నాయండి, కొద్దిగా ఇంకా పండితే బాగుంటాయి ఏమని చూస్తున్నాను. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది. తీసేద్దాం, ఇది తీసేద్దాం. ఇదిగోండి ఇది ఎర్రగానే కొంచెం పర్లేదు. ఇవి ఈ రెండు రోజులు ఉన్నాయండి, ఇవి కొంచెం ఉన్నాయండి. ఇంకా కాయలే ఉన్నాయండి, చెట్టు నిండా కాయలే ఉన్నాయి చూడండి. మొక్క నేను లేను కదండి, వెళ్ళానండి మార్కెట్ రోడ్డు మీదకే వెళ్ళాను, ఏం లేవు. ఈవేళ సాటర్డే కదా, క్యారెట్ ఇవన్నీ పంపినా ఇదే ప్రాబ్లమే. క్యారెట్ తీసుకున్నానండి. మండే యాప్లకి క్యారెట్ ఫ్రై కట్టొచ్చు అనేసి క్యారెట్ తీసుకున్నాను. అర కేజీ ఇరవై రూపాయలు, కేజీ నలభై రూపాయలు క్యారెట్. ఇదిగోండి అర కేజీ. ఇవి గ్రీన్ పీసు, ఇవి కూడా అర కేజీ ఇరవై రూపాయలు, నలభై రూపాయలు కేజీ. ఇది కూడాను. ఇవి కూడా నలభై రూపాయలు. బాగున్నాయిలేండి. గ్రీన్ పీసు ఏదైనా బంగాళదుంపలు ఇదైనా, లేకపోతే ఫ్రైడ్ రైస్ అయినా, ఫ్రైడ్ రైస్ కాకపోయినా బంగాళదుంపలు గ్రీన్ పీస్ అయినా ఏవైనా చేసుకునే బాగుంటుంది.
ఇదిగోండి గ్రీన్ పీసు, ఈ రెండు మూడు తెచ్చాను, అన్నీ ఉన్నాయి. టమాటాలు అంటే మనకి డైలీ కూడా ఒక ఏ కూరకు సరిపోతానే ఆ కూరకి రెండు మూడు తీసుకుంటున్నాను. టమాటా పళ్ళు, పచ్చిమిర్చి పావు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇవి వెళ్ళాను కదా రోడ్డుకి అని చెప్పేసి ఇవి తీసుకున్నాను. క్యారెట్ ఫ్రై కావాలన్నది మొన్న, ఎక్కువ తింది ఎప్పుడో, డైలీ కాదు ఎప్పుడో ఎక్కువ తిందు కావాలన్నది. మండే ఇది చేసేస్తాను క్యారెట్ ఫ్రై. కొబ్బరి కూర చేస్తే బాగుంటుంది క్యారెట్ ఫ్రై చేస్తాను. మార్నింగు సిక్స్ థర్టీ నుంచి నేను వీడియో చేస్తాను. ఏమేమి అంటే టిఫిన్లే, బేకులు అవన్నీ చేస్తున్నాను, చూడండి బాగుంటాయి. సరేనండి. ఇప్పుడు
ఇంకా రెండు పీసులు ఉన్నాయి కానీ రెండు పీసులే చాలు తనకి. ఇగో పంచదార ఒక మూడు స్పూన్లు వేసి కొద్ది వాటర్ వేసాను. పంచదారతో నెయ్యి వేసి ఫ్రై చేస్తానండి ఈ బ్రెడ్ని. బాగుంటుంది పిల్లలకి, ఇది కూడా పెట్టొచ్చు మనము, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏం లేదండి, ఇంకా రెండు పీసులు ఉన్నాయి బ్రెడ్లోన. ఇదిగోండి చాలు, రెండు చాలు. తను రెండు కన్నా ఎక్కువ తిందు. ఇప్పుడు తినేసి పాలు తాగేసి ఇదిగోండి నేను కళాయి వేసుకున్నాను. ఇదిగోండి నెయ్యి వేసుకుంటున్నాను, సరిపోద్ది. ఇదిగోండి పంచదార ఇలాగ వేసుకొని ఈ బ్రెడ్కి ఇలాగ వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి నెయ్యి వేసాను కదండి. ఇది పంచదార కొద్ది వాటర్ మనము దీని మీద పంచదార వాటర్ ఇలాగా వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మనము స్వీట్ షాప్లో కన్నాను ఇది చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. పిల్లలేంటి చూడండి, ఇదిగోండి చూసారా, కొద్దిగా వేగితే చాలండి మనకి. ఇదిగోండి ఇలా నేను వేసుకుంటున్నాను. మళ్ళీ కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇలా మళ్ళీ కూడా పంచదార వాటరు వేసుకోవాలి. నెయ్యితో ఇలా చాలా బాగుంటుందండి. మొన్న చేసింది పంచదార వేయకుండా నేతిలో వేయిపోయానండి. ఇవాళ అలా కాకుండా పంచదార వేసి స్వీట్లా తయారు చేశానండి. చాలా బాగుంటుందండి.
చూపిస్తాను చూడండి. ఇదిగోండి చూసారా? చూడండి మళ్ళీ మనం ఎలాగా ఇదిగోండి, మనకు కావాలంటే కొద్దిగా మరి కొద్దిగా నెయ్యి వేసుకోవచ్చు ఇలా చుట్టూ, బాగుంటుంది. చూడండి కొద్దిగా ఎగితే బాగుంటుంది. చూసారా స్వీట్ లాగా ఎప్పుడు వచ్చింది పైకి, వాటర్ లాగా వాటర్ లాగా రాదు, స్వీట్ లాగా వస్తుంది అనమాట. స్వీట్నెస్ బాగుంటుంది. పొయ్యి కట్టేసానండి నేను. చూడండి బాగుంది కదా. ఇదిగోండి చూసారా, ఇదిగోండి రెండు పీసులు అండి. రెండు పీసులు చాలండి తనకి, చాలా ఇష్టం అండి యాపిల్కి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, పిల్లలు కాదు పెద్దవాళ్ళు కూడా అండి. మార్నింగ్ టిఫిన్ లేకపోతే నేనైనా కూడా ఇలాగే చేసుకొని ఓ రెండు పీసులు తినేస్తాను, టీ తాగేస్తానండి, కాఫీ టీ ఏదో ఒకటి తాగేస్తాను.
ఇదిగోండి కళాయి వేసుకున్నాను. ఇప్పుడు నేనేం చేస్తాను అనేది మీకు ఏం కలిపాను, ఏం చేసుకుంటాను, నాకు టిఫిన్ అనేది మీరు చూడండి. తర్వాత నాకు అదే అదే చాలండి, మీరు ఇంకొక విధంగా అనుకోకండి. ఎందుకంటే నేను పన్నెండు గంటలకు రైస్ తినేస్తాను. ఇది చేసేటప్పటికే బోల్ టైం అయిపోయింది. మార్నింగ్ యాప్లకి
వేసుకున్నానండి పొయ్యి వెలిగించుకొని ఇలా రండి. ఇదిగోండి చూడండి, పదిన్నర అయిపోయిందండి. ఇప్పుడు నేను ఏం చేయాలో తెలియట్లేదు, నాకు టిఫిన్కి ఏం లేదు, అయిపోయినాయి నేను ఏం లేదు, రుబ్బులన్నీ అయిపోయావండి. ఇప్పుడు ఏంటంటే ఫ్రిడ్జ్లో చూస్తే శనగపిండి అది కూడా కొద్దిగా ఉంది. నా మట్టుకి ఉల్లిపాయలు ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, మీకు ఇష్టం కదా కొత్తిమీర, కొత్తిమీర కూడా వేసుకున్నానండి. ఇది ఒక కట్టు వేసుకొని తినేస్తానండి. ఇదిగోండి టమాటాలు తీసాను కదా, ఇప్పుడు ఇప్పుడే తీసాను మూడు టమాటాలు. మా వారేం నిన్న మూడు తీసారండి, ఈ ఇందులోనే పెట్టేశారు మా వారు. నిన్న కాదు, మార్నింగ్ మార్నింగ్ సెవెన్ థర్టీకి అండి, సారీ అండి. నే నేను మూడు తీస్తే మా వారు నాలుగు తీసారండి, తెలియక పాపము. తర్వాత చెప్పాను తీయకండి నేను వీడియో తీసుకుంటాను అని అంటే, సరే అయితే నువ్వు తీసుకొని ఆ మూడు పళ్ళు వదిలేస్తే నేను ఇప్పుడు తీసానండి. ఇవ్వండి టమాటాలు ఎంత బాగున్నాయి కదా. అందుకే నేను మన చెట్టు టమాటాలంటే మనకి ఎంత టేస్ట్గా ఉంటాయండి. ఒక్కసారి మీరు ఒక రెండు గోళీలకు వేసుకోండి, చిన్న గోళీలు కొనుక్కోండి, చక్కగా అవుతున్నాయి. ఓకేనండి, ఇప్పుడు నేను ఇది వేసుకుంటాను చూడండి. చూడండి ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నాను కదా, ఇదిగోండి
కొద్ది పలచగా అయితే బాగుంటుంది. కొంచెంసేపు మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దాము. ఇదిగోండి రండి చూపిస్తాను. చూడండి, చూసారు ఎలా ఉడుకుతుంది. తిరగేద్దామండి. ఇదిగోండి చూసారు కదా, చాలా కమ్మగా చూసారా? చూపిస్తాను చూడండి. చూడండి ఎంత చెయ్యాలా చూపిస్తాను రండి అది కూడాను. ఇది మార్నింగ్. ఈరోజు మన వీడియో చూశారు కదా, మీ అందరూ బాగుండాలని ఎప్పుడు ఆ దేవుడికి కోరుకుంటున్నానండి. మీరు బాగుంటే మేము బాగుంటామండి. ఎప్పుడు ఆ వెంకటేశ్వర స్వామిని నేను మిమ్మల్ని ఎప్పుడు తలుస్తాను. ఎందుకంటే నా వీడియో చూసి నాకు ఒక లైక్ ఇస్తున్నారు కాబట్టి నా దీవెనలు ఎప్పుడూ ఉంటాయండి మీ అందరికీ కూడా. మీ అందరికంటే నా వీడియో చూసి నన్ను లైక్ కొట్టే వాళ్ళందరికీ కూడా మీరు మంచిగా ఉంటారండి నేను కోరుకుంటున్నానండి మనస్ఫూర్తిగా. అందరికీ కూడా బాయ్.